అయితే మొత్తానికి ఆ అమ్మాయి స్టేజ్ మీద తన పాటతో అల్లాడించేసిందంట.
అయ్య బాబోయ్, అదేం గొంతురా బాబు, అమృతం తాగొచ్చినట్టుంది. బ్రహ్మాండమైన గాత్రం.
ఏంటి ఎవరినో పొగుడుతున్నట్టున్నారు?
పొగడక చేస్తాడా వీడేదో గానగంధర్వులో పోజుకొట్టాడు, స్టేజ్ మీద అమ్మాయి పాటకు పడిపోయాడు. తెక్క కుదిరింది వేదోకి.
నువ్వెన్నైనా చెప్పురా, అసలు అమ్మాయి గొంతే గొంతు.
నిజమా? ఆ అమ్మాయి పాటే కాదు, మాట కూడా బాగుండాలే.
అవును, అబ్బో బ్రహ్మాండం, వెన్న, అసలు వెన్న.
మనిషి కూడా బాగుండాలే. మనసు అంతకన్నా బాగుండాలే.
అవును, ఆ అమ్మాయి నీకు తెలుసా?
ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు, కానీ ఒక్క విషయం మాత్రం బాగా తెలిసింది, నువ్వు ప్రేమలో పడ్డావని.
నిజమే. అయితే వెంటనే ఆ పిల్లతో మాట్లాడి మీ పెళ్లికి మీ చేతే పాట కచేరీ పెట్టిస్తాంరా.
ఏ పీటల మీద నువ్వు కూర్చుంటావా?
ఏడ్చాలే.
మెల్లగా రండి.
అల్లరి చేస్తున్నారా?
ఆగండి, మీరు ఇంట్లో అడుగుపెట్టడానికి వీలేదు. మీకోసం పక్క వీధిలో ఒక పోర్షన్ రెడీ చేసి పెట్టాం, అక్కడికి వెళ్ళండి.
ఏమిటి పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు?
మగ పిల్లల్ని కనలేని మగాడంగులకి ఈ ఇంట్లో స్థానం లేదు, ఆస్తిలో హక్కు లేదు.
అమ్మా,
మీ మనసులోని మాటల్ని నేనే చెప్పేశాను వదినా.
చాలే, నీ అతి తెలివితేటలో నువ్వును. నీ బతుకంతా పక్కోళ్ళకి ఫిట్టింగ్ పెట్టడంతోనే సరిపోయింది. అన్నయ్య, వదిన, మీరు లోపల రండి.
బాలు, నా భర్తను చిరంజీవిగా చూసుకోవాలనుకున్న నా ఆశను అడియాసలు చేసిన ఎవరూ ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. పద లోపలికి.
నీకెక్కర్లేదమ్మా, కానీ మేం బతకడానికి మాకు ఆస్తి కావాలి. చూస్తా, నాలుగు మెతుకులు ఎక్కువ తినైనా సరే నేను నాన్నకని నిన్ను నాయనమ్మని చేస్తా.
తొందరగా ఇంట్లో మగబిడ్డ పుడితే బాగుండు, మళ్ళీ అందరం కలిసి ఉండొచ్చు. ఎస్టీడియా?
కాదండి.
చాలే కూర్చో.
హలో.
హలో.
ఏరా ఎస్పీ, బాగున్నావా?
ఎస్పీనా? Thank you sir. అయితే నాకు త్వరలో ప్రమోషన్ వస్తుందన్నమాట.
అది కాదు మరి, అలా కంగారు పడద్దని చెప్పానా? నేను మద్రాసు వచ్చి నా పాటతో నీ గొంతు కొట్టను, సరేనా? ప్రామిస్. అవును, మన ఇళయరాజా రెహమాన్ కోటీలు ఎలా ఉన్నారు? మొన్న రెహమాన్ అయితే నా సినిమాలో ఒక్క పాట పాడు చాలని యమ ఇబ్బంది పెట్టించాడు అనుకో, కుదరదని చెప్పేశాను. కోటి అయితే కోటి సార్లు అడిగాడు. I can't do it.
రే అడ్డగాడిదా, ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసంట్రా?
తెలుసులేవో. అసలు ప్రాబ్లం ఏమిటంటే నాకు అర్జెంటుగా ఒక ఆడగాయన కావాలి. నా ట్రూప్కేరా.
ఎవరు? జానక. ఈ మధ్య మా ఇద్దరికి చెడిందిలే, వద్దు. ఎవరు? చిత్ర. ఒరే, నేను పాడే రేంజ్కి అమ్మాయి పాడగలదా? నాతో పాడటం అంటే మాట్లారా?
రే ఈడియట్, ఫోన్ పెట్టేరా.
<laughs> అలాగే, అందుకే అర్జెంటుగా ఒక టాలెంట్ ఉన్న అమ్మాయిని చూసి పెట్టు. నేను రాత్రికి మళ్ళీ ఫోన్ చేస్తాను. ఓకే, జాగ్రత్తగా పాడు. అరే మీరా? అంటే ఇది మీ షాపా? మద్రాస్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యంతో మాట్లాడాను. వాడికి నేనంటే చచ్చేంత ఇది. నేను ఎక్కడ వాడి కాంపిటీషన్ అయిపోతానేమోనని వాడికి భయం అండి.
నిజమేలేండి.
మీరేమిటండి అంత మంచి గొంతు పెట్టుకొని ఎస్టీడీ షాప్లో పనిచేయడమా? గ్రామ ఫోన్లో వినపడాల్సిన మీ గొంతు టెలిఫోన్లో వినపడ్డమా? Very bad, very bad.
కరెక్టేనండి. నేను మీ ట్రూప్లో పాడితే చాలా బాగుంటుంది కదా.
కరెక్ట్. ఇప్పుడు మీరు పాయింట్కి వచ్చారు. మీరు నా ట్రూప్లో చేరండి, మన ఇద్దరం కలిసి ఓ ఊపు ఊపేద్దాం.
వద్దులేండి, మీతో పాడడం ఎస్ జానకి ఎంఎస్ సుబ్బలక్ష్మిల వల్లే కాలేదు. నేనెందుకులేండి, డబ్బులు ఇచ్చి వెళ్ళండి.
ఎంత అయిందండి?
2 రూపాయలు.
2 రూపాయలు ఏమిటండి మరి నా కోసం అంత డిస్కౌంటా?
మీరు చేసింది ఎస్టీడీ కాదండి, లోకల్. మీరు సింగర్గా కంటే ఆర్టిస్ట్గా బెటర్. ట్రై చేయండి, పైకొస్తారు.
వస్తాను.
చచ్చింది.
ఏమండి, ఈ గల్లి తర్వాత కొట్టుకుందరు కానీ నేను చెప్పేది వినండి.
ఏంట్రా?
ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు జరిగిపోతున్నాయి. మీ ఆవిడ గారు, పాప, మీ బావమరిది వచ్చేస్తున్నారట. మీ ఆవిడ గారికి 9 నెలల కడుపట. పడిపోయారేంటి? ఇప్పుడు ఏం చేయాలబ్బా? అమ్మయ్య లేచారు.
నువ్వు కొట్టింది నీళ్ళు కాదనుకుంటా.
భలే కనిపెట్టారండి. మీరు నీళ్లు పడితే లెగరని తెలిసి కిరోసిన్ పోసా.
రాబావరా.
ఆగండి, మా వదిన మాట కాదని వెళ్ళిపోయిన మీకు ఇంట్లో అడుగుపెట్టే అర్హత లేదు.
అత్తయ్య, అమ్మ ఏంటమ్మా ఇది?
అవునరా, ఆ మాటే నేను అడుగుతున్నాను. దొంగచాటుగా పెళ్ళాంతో కాపురం చేసి నా దగ్గర వెధ వేషాలు వేస్తావా?
ఏమిటండి, ఆడపిల్ల కన్నడమైనా నా చెల్లెలు చేసిన తప్పు, దానికి ఇంత పెద్ద శిక్ష?
మీరు చేసిన పాపిష్టి పనికి ఇంకా పెద్ద శిక్ష వేయాలి. నా పేరు మీద ఊరంతా అప్పులు చేసినా క్షమించాను. నా సంతకం ఫోర్జరీ చేయడానికి ప్రయత్నించారని తెలుసు కూడా క్షమించాను. ఎందుకు? ఈ ఇంటికి వారసుడు పుడతాడని. చనిపోయిన మీ నాన్న మీ ఇద్దరిలో ఎవరికో ఒకరికి పుట్టి మన వంశాన్ని ఉద్ధరిస్తాడన్న ఆశతో. కానీ నువ్వేం చేశావురా? నా కళ్ళల్లో కారం కొట్టావు. 10 మందిలో నన్ను అవమానించి వెళ్ళిపోయిన ఇది ఈ రోజున ఇలా తయారై వచ్చి నా ఆస్తిలో వాటా అడుగుతుందా?
తప్పే ఉంది, మాకు ఆ హక్కు లేదా?
నోర్మయ్, ఏమిటే పేలుతున్నావు? ఇదంతా నా పుట్టింటి వాళ్ళు నాకిచ్చిన ఆస్తి.
మంగమ్మ, పోనీలేమ్మా. అది
మావయ్య, మధ్యలో మీరు కలగ చేసుకోవద్దు.
నా మాట నమ్మమ్మా, ఈసారి ఖచ్చితంగా నీకు మనవడే పుడతాడు, నీ మీదొట్టు.
ఇప్పటికే మీ ఇద్దరు కొడుకుల పాపం అని 5 సార్లు మోసపోయాను. ఇంకా నన్ను వెర్రిదాన్ని చేయకు. చూడు రాంబాబు, నా కొడుకుగా ఈ ఇంట్లో ఉంటావో దాని మొగుడుగా ఇల్లరికం వెళ్తావో తెలుసుకో.
అమ్మా,
మసక మసక చీకటిలో మల్లె తోట వెనకాల మా పటేల కలుసుకో కో.
కో.
కొమ్మన కూసిన కోయిల ఓ కమ్మని పాటను పాడవే.
ఎవరి కోసం డడడడడడా, ఎవరి కోసం డడడడడడా, ఈ ప్రేమ మందిరం ఈ శూన్య. అమ్మో, ఎక్కువ తగ్గితే రక్తం వస్తుంది. అవును, నీకు అంతాక్షరి పిచ్చేమిట్రంభా? రోజు జమినీ టీవీలోను ఈటీవీలోను పాటలు నేర్చుకోగలేక చస్తున్నాను. అవును, మన బతుకంతా ఇలా రాత్రులు రహస్యంగా కలుసుకుని పాట కచేరీలు పెట్టుకోవడమేనా?
మా బావకు పెళ్ళైపోయిందంటే మనకే కష్టమూ ఉండదు.
అప్పుడు మాత్రం మీ అమ్మ నిన్ను నాకే ఎందుకు కట్టబెడుతుంది?
కట్టబెట్టలేదనుకో లేచిపోదాం.
తప్పకుండా లేచిపోదాం.
ఎవరెక్కడా? ఎవరు?
ఏమైంది? ఏం కూసావురా?
నన్ను కొడతావేంటి? ఎవరో గుసగుసలు ఆడుకుంటున్నారు అక్కడ.
పాడు సంత, పాడు సంత, కుక్కలో నక్కలో. అమ్మో రక్తం! అమ్మో
వాసాయని, ఏమిటి వాసాయని, ఏమైంది?
దయ్యాలు తిరుగుతున్నాయి, రాళ్ళతో కొడుతున్నాయి. అమ్మ బాబోయ్!
ఈ ఇంటి దోషం పోవాలంటే ఈ ఇంట్లో మగబిడ్డ పుట్టాలి, లేకపోతే ఇల్లు దయ్యాల కొంపవుతుంది. అది మనుషుల రక్తం కళ్ళ చూస్తుంది.
Stop stop stop.
రేయ్, నా మాట వినరా. ఆ పిల్ల నీ పళ్ళు రాలగొట్టే వరకు నీకు బుద్ధి రాదురా.
నువ్వు కాస్త మూస్తావా? శుభం పలకరా పెళ్లి కొడుక అంటే అదేదో అన్నట్ట. గోయింగ్.
రేయ్,
నా పెళ్ళాం పుట్టిలేనా? ఎవరు? మామగారు? ఒక్క నిమిషం, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇక్కడ మీ అమ్మాయి ప్రవర్తన ఏమీ బాగాలేదు. వచ్చేవాళ్ళందరికీ కన్నుకొట్టి ఇంటి పరువు బజార్ను పెడుతుంది. అయినా నేను అడ్జస్ట్ అయి ఉండాలంటే నాకు 25,000 క్యాష్, ఒక స్కూటరు అర్జెంటుగా కావాలి. లేదా మీ కూతురికి విడాకులు ఇస్తాను. ఇట్లు మీ అల్లుడు కడువుపాటి కుప్పరాజు. ఆగండి ఆగండి, అర్జెంటుగా డబ్బు పంపండి, లేదా పెట్రోల్తోనో గ్యాస్తోనో చంపాల్సి వస్తుంది. ఆ డబ్బుతో పాటు ఈ ఫోన్ బిల్లు ఖర్చు 50 రూపాయలు కూడా డ్రాఫ్ట్ రూపంలో పంపండి. ఏమిటి, ఉంటాను. ఎంతైందండి?
50. అబ్బే వదిలినారుగా, మీరు చాలా ఇబ్బందుల్లో ఉన్నారని.
నిజంగా thanks అండి.
ఇంతకీ మీరు ఎక్కడుంటున్నారు?
ఇక్కడే. ఇదిగోండి విజిటింగ్ కార్డు, ఉంచండి, ఎందుకైనా పనికొస్తుంది.
Thank you.
వస్తానండి.
Hello, police station. Gandhinagar 2వ వీధి డోర్ నెంబర్ 4లో మరో కట్నం చావు సిద్ధం కాబోతుంది. నేనా కందుకూరి వీరేశలింగం గారి కజన్ సిస్టర్లే.
ఆహా, ఎంత ధైర్యం, ఏమి సామాజిక స్పృహ. మీ పాటల్లోనే అనుకున్నాను, మాటల్లో కూడా మెస్మరిజం ఉందండి.
ఈసారి మీకు ఏ నెంబర్ కావాలి? మైకేల్ జాక్సనా, మొహమ్మద్ రఫీనా?
మరీ జోకులేమాకండి. చూడండి, మీరు నాతో కలిసి పాట పాడాలి.
ప్లీజ్ నన్ను విసిగించకండి.
లేదండి, నేను మిమ్మల్ని వదలను.
అబ్బా, మీతో పెద్ద న్యూసెన్స్ అయిపోయింది. నా వల్ల కాదు, వేరెవరినైనా చూసుకోండి.
వేరెవరో కాదండి, నాకు మీరే నచ్చారు.
ఏంటి?
గొంతు, వాయిస్, పాట.
పోలీసులు పిలిపించమంటారా?
వాళ్ళు పాడితే బాగుంటుందా?
అయ్యో, వాళ్ళు పాడడానికి కాదు, వాళ్ళ చేత మీ బుర్ర రామకీర్తన పాడించడానికి.
నా మాట వినండి.
ఏంటి ఇందాకటి నుంచి ఆ అమ్మాయిని అల్లరి చేస్తున్నావు?
అల్లరి కాదండి, ఆ అమ్మాయిని నా ట్రూప్లో చేరమంటున్నాను.
ట్రూపా? ఎరా, ట్రూప్ పేరుతో ట్రాప్ చేస్తున్నావా?
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావురా ఇది?
ఏది?
అదే అందమైన ఆడపిల్లల్ని ట్రాప్ చేసి బ్లూ ఫిల్మ్స్ తీయటం.
బ్లూ ఫిల్మా? సార్, క్లిక్ 3తో ఫోటోలు తీయడం కూడా నాకు చేత కాదండి.
నీలాంటి వాళ్ళు రోజు రోజుకి ఎక్కువైపోతున్నారు. నువ్వు ముందు పోలీస్ స్టేషన్కి పద.
పోలీస్ స్టేషన్
చూడండి, అది కదండి
సార్, పోలీస్ స్టేషన్కి ఎందుకు?
ఎరా, అక్కడి నుంచి ఎప్పుడు తప్పించుకొచ్చావురా?
తప్పించుకురావడం ఎక్కడి నుంచి?
వీడు మీకు తెలుసా?
బ్రహ్మాండంగా. ఇప్పుడే పిచ్చి ఆసుపత్రి నుంచి పారిపోయాడు. ఇప్పటికి ముగ్గురు గరిచాడు, అందరూ హాస్పిటల్ అయ్యారు.
నాకు
కాదు, నాకు రా రా. సారీ రా, వాళ్ళ నుంచి నేను తప్పించడానికి అలా చేశాను.